కర్రలు తీసుకొస్తే అహరోను యొక్క కర్ర మాత్రమే చిగుర్చబడింది. కాబట్టి నిరీక్షణ లేనటువంటి క్రైస్తవులకి ఈ మాటలు ఓదార్పిస్తాయని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను. యెషయా గ్రంథం ఐదు అధ్యాయము రెండవ వచనం చూస్తే మరొక ఉపమానాన్ని దేవుడు చెప్తున్నాడు. ఏమంటాడండి? ఆయన ఒక ద్రాక్ష తీగలను నాటితే దాన్ని జాగ్రత్తగా చేశాడంట. దానికి నీరు పెట్టి, బురుజు కట్టించి, తొట్టెలు కట్టించి, నీళ్లు పోసి చక్కగా ఫలిస్తుందని చూస్తేనంటండి, యెషయా గ్రంథం ఐదు అధ్యాయం రెండో వచనంలో కారు ద్రాక్షాలు కాసిందంట. దేవుడు గడిచిన సంవత్సరం నీకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, ఉద్యోగాలు ఇచ్చి, వ్యాపారాలు అభివృద్ధి చేసి, నిన్ను ఇల్లు కట్టించుకునేటట్టు చేసి, గర్భఫలాలు ఇచ్చి, నీ వ్యవసాయం ఇచ్చి, వ్యవసాయం పంట పండించి, నిన్ను ఎన్నో రకాలుగా చూస్తే నీవు ఏం చేసావంటే కారు ద్రాక్షాలు కాసావు. అది దాని అర్థం ఏంటంటే నువ్వు ఫలిస్తావు, చిగురుస్తావు అని నిన్ను నేను అనేక రకాలుగా చూస్తా వస్తే నువ్వేం చేస్తున్నావంటే కారు ద్రాక్షాలు కాసావనే మాట దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. నిజమేనండి, కారు ద్రాక్షాలు కాస్తే మనకి ఎలా చెప్పండి? దేవుడు నీకు అన్నీ సమకూర్చి అన్నీ ఇస్తే దేవుడు దేవుడి సన్నిధానంలో నువ్వేం చేస్తున్నావు ఆలోచన చేసుకోమని ప్రభు పేరట మనం చేస్తుంది. ఇంకా మన కిందకు వచ్చేద్దాం. కీర్తన గ్రంథం ఒకటి అధ్యాయము ఒకటో వచ్చి నుంచి మూడో వచ్చిన వరకు చదివితే మూడో వచనంలో అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎలా ఉంటాడో చెబుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి రాత్రం ధ్యానించుచు ఆయన యెహోవా ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ దేవారాత్రం ధ్యానించేవాడు వాళ్ళు ఎలా ఉంటారో చెబుతూ ఉన్నాడండి. కీర్తన గ్రంథం ఒకటి అధ్యాయము మరి మూడో వచనంలో చూస్తాడు. ఏమంటాడంటే, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దేవుని ధర్మశాస్త్రంలో ఉంటే, దేవుని ధర్మశాస్త్రం పాటిస్తూ చదువుతూ దేవుని యందు ఎవరైతే బలిభక్తులు కలిగి ఉంటారో ఎలా ఉంటారంటండి? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునిదంతా సఫలమగును. ఏమంటండి? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళు చేసేదంతా కూడా ఏమవుతుందంటే సఫలమగుతుంది. మనం చేసే ప్రతి పని సఫలమగుతుంది. మనుషుల్ని ఆశ్రయించాల్సిన పని లేదు, మనుషుల దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అది ఎందుకు ఈ మాట గుర్తు చేస్తుంటే ప్రభునందు వారలారా, ఆయన చెప్తున్నాడు. ఆయన మన మనుషుల్ని ఎందుకండి ఆశ్రయించడం చెప్పండి? <laughs> చాలామంది నమ్ముతారు కదా, జాతకాలు నమ్ముతారు, అది ఎవరిష్టం వాళ్ళది. జ్యోతిష్కాలు నమ్ముతారు, ఎవరి నమ్మకం వాళ్ళది. మా చిన్నప్పుడు సోది చెప్తాకు వచ్చేవాళ్ళండి. ఆమెనేది సోది చెప్తాం సోది చెప్తాం అంటూ వచ్చేది. ఆ మాట నేను నేను ఆ మాట విన్నప్పుడు సోది చెబుతాం సోది చెబుతాం అన్నప్పుడు ఎవరు పిలవరేమనుకునేవాడు. చాలామంది పిలిచేవాళ్ళు, పిలిచి ఆ సోది చెప్పించుకునేవాళ్ళు. ఆమె ఏం చేసేదంటే ఒక కర్ర తీసుకొని ఎవరైతే చెప్పించుకోవాలనుకోండి ఆ ఇంటికి వెళ్ళి ఆ చేతి మీద కర్రతో కొడతా, చేతి మీద కొట్ట, ఎదర కొట్ట, చేతి మీద కొట్ట. పాపం మా దెబ్బలు తినేవాళ్ళు అట్టాగే. రెండోది ఏంటంటే ఆమె స్పష్టంగా చెప్పింది, నేను దాని తప్పు లేదు, సోది చెప్తాను సోది చెప్తాను అనేది. ఆ సోది వినేవాళ్ళు. ఆ సోది నీకెందుకు, ఎందుకండి నాకెందుకు సోది చెబుతాం సోది, ఇంకా ఇప్పుడు కొత్తనే ఉన్నారు అక్కడక్కడ వింటా. మన భవిష్యత్తు నిర్ణయించేది మానవుడు కాదండి. ఆమెకు అన్నీ బాగుంటే వస్తుందండి రోడ్డు పట్టుకుని. <laughs> జ్యోతిష్కం చెబుతాను వస్తారు చాలామంది. మరి ఆయన జాతకం బాగుంటే ఎవరి పనులు వాళ్ళే, ఎవరి ఉపాధి వాళ్ళది, బతకటానికి ఎన్నో మార్గాలు. మనం ఆలోచించేసినప్పుడు ప్రభునందు వారలారా, మన బ్రతుకుల్లో మన జీవితాల్లో మనుషుల్ని ఆశ్రయించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సంఖ్యాశాస్త్రమని, జ్యోతిష్కమని, ఏమండి వాస్తువులని, ఎనీహో ఎవరి సిద్ధాంతం వాళ్ళది, ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. నేను దేన్ని తప్పు పట్టి మాట్లాడనండి. కానీ నేను లేఖనం చెప్పే విషయం ఏంటంటే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు నమ్మకం ఉంచుతారో, ఇక్కడ ప్రభు స్పష్టంగా చెబుతున్నాడు, వారు చేసేదంతా కూడా సఫలమవుతుంది. అసలు మనం ఆలోచన చేద్దామండి. చిలక మన జా మన జాతకం చెబుద్దా? చిలక వయసు ఎంత అండి? మీరు చెప్పాలా? సైకిల్ మీ చిలక వయసు ఎంత బతుకుద్ది? మీరు చెప్పాలండి. ఎంత ఎంత చెప్పండి చెప్పండి చెప్పండి. మీకు తెలవదా, నాకు తెలవదు. కానీ మనిషి కంటే తక్కువే బతుకుద్ది. <laughs> మనిషి కంటే తక్కువ సంవత్సరాలు బతుకుద్ది. తక్కువ సంవత్సరాలు బ్రతికే చిలక మానవుని యొక్క జీవితం చెప్పుద్దంటండి. ఏం చెప్తాం, మా లోకంలో ఎన్నో పేరుకుపోయి ఉన్నాయి, పాతుకుపోయి ఉన్నాయి. ఇవి మనం విమర్శించకూడదు, ఏది విమర్శించకూడదండి. ఎవరి ప్రొఫెషనల్ జీవితం వాళ్ళదే. ఇప్పుడు నా ప్రొఫెషనల్ జీవితం ఇది, మీది మీది. ఎవరు ఎవరి యొక్క జీవితం ఎవరి యొక్క దానికి వాళ్ళదేనండి. కానీ జరుగుతున్న ఈ విషయాలు చెప్తున్నాను కానీ నేను విమర్శించటంలా. ఒక సంఖ్యాశాస్త్రమే కానీ, ఒక జ్యోతిష్యమే కానీ, చిలకతో తిరిగేవాళ్ళు కానీ, ఒక సోది గురించి కానీ, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే ప్రభునందు వారలారా, ఎవరి యొక్క వ్యక్తిగతం వాళ్ళదిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి అది. కనుక ఇక్కడ ఏమంటాడంటే, మరి మనం ఆలోచించేస్తే ఈ ఆకు వాడక కీర్తన గ్రంథం ఒకటి అధ్యాయం మూడో వచనంలో తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని చెబుతూ ఒక చక్కని మాటను గుర్తు చేస్తూ అతడు చేయునిదంతా కూడా సఫలమవుతుంది. రెండు సారము కలిగి ఇంకా పచ్చగా ఉంటారంట. అబ్బాబ్బా, దేవుడు యాభై దాటిన వారికి, నలభై దాటిన వారికి మంచి గిఫ్ట్స్ ఇస్తున్నాడండి. వాళ్ళు అనుకుంటున్నారు కానండి, కుర్రో కుర్రోళ్ళు ఏం లేదు, వాళ్ళు ఏం వాళ్ళ దగ్గర పట్టే లేదు. ఎందుకంటే అలవాట్లు, పిచ్చి పిచ్చి అలవాట్లు చేసుకొని శరీరం పాడు చేసుకుంటున్నారు. పళ్ళు పాడైపోతున్నాయి, శరీరం పాడైపోతుంది, తాగి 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 లివర్లు పాడైపోతున్నాయి, పాన్లు వేసి వేసి వేసేసి గొంతు క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి, సిగరెట్లు తాగి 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 క్యాన్సర్స్ వచ్చేస్తున్నాయి. ఎక్కడ కుర్రోళ్ళు వాళ్ళు చక్కగా పచ్చగా చిగురించాల్సినటువంటి వయసు ఏమైపోతుందంటే అలవాట్ల ద్వారా ఇదవుతున్నారండి. చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రార్థన చేద్దాం. అందరితో ఏమిటంటే సారము కలిగి పచ్చగా ఉంటారు అనే మాట కూడా కనపడుతుంది ప్రభునందు వార్లారా. సారము కలిగి పచ్చగా ఉంటారంటండి. ఎంత గొప్ప మాట ప్రభునందు వార్లారా. నేను ముసలోడిని అయిపోయాను, నేను ముసలోడిని అయిపోయాను అనుకోకూడదు. నా వయసు అయిపోయింది, నా వయసు ఉంది అని అనుకోకూడదు. <laughs> మీకు ఇంకో విషయం చెబుతానండి. యెహోషువ గ్రంథంలో ఈ మాట చెబితే గుర్తొచ్చిన పద్నాలుగు అధ్యాయం చూస్తే ఆయన అంటాడు, కాలేబు గారు పద్నాలుగు అధ్యాయం, యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో, మోషే నన్ను కానానికి పంపినప్పుడు నాకు నలభై సంవత్సరాలు, నేను అరణ్యంలో ఉన్నప్పుడు నలభై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు నాకు ఎనభై ఐదు సంవత్సరాలు. మోషే కనాను పంపినప్పుడు నాకు ఎలాంటి బలం ఉన్నదో ఇప్పటికీ ఎనభై ఐదు సంవత్సరాలు కూడా అదే బలం ఉంది. చెబుదాం అందరం ఒకసారి, యాభై దాటిన వాళ్ళందరూ అప్పుడు ఎంతటి బలం ఉన్నదో చెబుదాం అందరం. నాకు యాభై దాటిని కాబట్టి చెప్తాండి, చెబుదామా? అది అప్పటి ఎంతటి బలం ఉన్నదో ఇప్పటికీ అదే బలం ఉన్నదని చెబుదాం అందరం. చూడండి, యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయము ఆరు వచ్చిన నుంచి పదకొండు వచ్చిన వరకు దేవుడు ఇదే చిగురు అంటే అదేనండి. అది నీ యవనం ఏం పోలా, నిత్య యవనస్తుడివి నీవు, నిత్యము యవనస్తురాలివి. దేవుడే సిగ్గుపడలేదు ఆ మాట చెప్పటానికి? అది పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగునట్లు అన్నాడు అనలేదండి. మరి ఎందుకు సిగ్గే ఉంది దానిలో? అన్నాడు కదా నూట మూడో కీర్తన ఐదో వచనంలో, పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుతున్నట్లు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. పక్షిరాజు యవనం వలె యవనం అవుతాడు. చెప్పండి, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరూ కూడా నేను యవనస్తుణ్ణి అని చెప్పండి. చెప్దాం ఒకసారి అందరూ, నేను కూడా యాభై దాటి ఉండా కాబట్టి నేను యవనస్తుణ్ణి అని చెబుదాం అందరం కూడా. దేవుని స్తోత్రం. ఎందుకు ఈ మాట మనం గుర్తు చేసుకోవాలంటే ప్రభునందు వారలారా, ఇక్కడ తొంభై రెండో కీర్తనలు అంటాడు, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు. ఇంకేమంటాడండి? సారము కలిగి పచ్చగా ఉంటారు అంటాడు. ముసలితనమందు దేవుడు శక్తినిస్తాడు, బలాన్నిస్తాడని చెప్పి మనము నమ్మాలా? నమ్మాలండి. అందుకని కాలేబు గారు తన వయసు గురించి మాట్లాడే విషయంలో సిగ్గుపడలేదు. నాకు బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు, సారం ఇచ్చాడు. మోషే నన్ను కానాన్ని పంపినప్పుడు నలభై సంవత్సరాలు, ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు. అడవిలో నలభై ఐదు సంవత్సరాలు ఉండాను, అప్పుడు ఆ నలభై సంవత్సరాలు, నలభై ఐదు నలభై ఎనభై ఐదు సంవత్సరాలు. ఎనభై ఐదు సంవత్సరాలు నన్ను ఆయన కాపాడాడని చెప్తాడు. ఆ రోజు ఎంతటి బలమున్నదో ఇప్పటికి అదే బలం ఉన్నది. అది ఒక విధంగా చెప్పాలంటే మనిషి పరిపక్వత ఏది? యవన దశలో మనిషి పరిపక్వత ఉండదండి. గలిబిలి గందరగోళంగా ఉంటుంది లైఫ్ అంతా. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియదు. వివాహ జీవితం గురించి అంత అవగాహన ఉండదు. గలిబిలి ఆర్థిక ఇబ్బందులు, గలిబిలి గందరగోళం. ఒక మైండ్ my mind యొక్క పరిపక్వత ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక మనిషికి ఒక మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి.
కాబట్టి ఇప్పుడు మంచి మేధావులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. వాళ్ళ సెల్ ఫోన్ ప్రభావం కానీ ఏదన్నా కానీ అన్నీ తెలుసుకుంటున్నారు. వైవాహిక జీవితంలో జరిగే విషయాలు, మరి అలాగే ఫ్యూచర్ ప్లాన్స్, తర్వాత ఎలా సెటిల్ అవ్వాలి అన్నీ ఆలోచిస్తున్నారండి. Very well well and good, చక్కని విషయాలు అలా ఉండాలి. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రభునందు వారలారా, కీర్తన గ్రంథంలో కూడా ఐదవ వచనంలో పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుతున్నట్లు. చూడండి ఎంత గొప్ప మాట కనపడు. శక్తి అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మన బాడీకి కావాల్సినటువంటి తీసుకోవాలి. చాలామంది ఏంటంటే తాగుడికి, బి సిగరెట్లకి, బీడీలకి, చుట్టలకి, వ్యర్థ తిండికి వీటికి ఖర్చు పెడతారు. కానీ శ్రేష్టమైనవి తీసుకోరు. పళ్ళు తీసుకుంటూ, చిరుధాన్యాలు తీసుకుంటూ, మరి మంచి గుడ్డు, పాలు, ఆహారపు తీసుకుంటూ ఉండాలి. ఇది శారీరక బలం. ఆత్మీయ బలం ఏంటంటే దేవుడు ప్రతిదీ చేస్తాడు, దేవుడు నాతో ఉన్నాడు అని ఆత్మీయమైనటువంటి రెండు బలాలు ఉండాలి. ఈ రెండు ఎప్పుడు మ్యాచ్ అయ్యి ఎప్పుడైతే కంటిన్యూగా వెళ్తాయో ఇటు ఫిజికల్ శక్తితో పాటు దేవుని యొక్క బలం కూడా ఉంటుందనే సత్యాన్ని గుర్తు చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నానండి. అలాగే ఇదే తొంభై రెండో కీర్తనలో పన్నెండో వచనంలో నీతిమంతులు ఖర్జూరపు వృక్షములే మొవ్వవేదురు. ఎంత గొప్ప మాట అండి. నీతిమంతులు ఖర్జూరపు మొక్క వలె మొవ్వ వేస్తారని చెప్పి గుర్తు చేస్తున్నారు. కాబట్టి ఈ సమయమందు మనకి ఈ మాటలన్నీ ఎందుకు వచ్చినాయి అంటే మనకు అహరోను గారు గుర్తొచ్చాడు కాబట్టి, అహరోను గారి యొక్క ఆ దేవుడి ఏర్పాటు చిగురిచ్చిన కర్ర గుర్తుకు దేవుడు గుర్తు చేశాడు కాబట్టి ఇవన్నీ లైన్లోకి వచ్చేసినాయి అన్నమాట. కాబట్టి దేవుని ఏర్పాట్లు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి విధానంలో ప్రభునందు వార్లారా, మరి ఆనాటి కాలంలో సంఖ్యాకాండం పదిహేడు అధ్యాయంలో మరి దేవుడి ఏర్పాట్లు అహరోన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటు ఎలాగంటే ఈ పన్నెండు కర్రలు తీసుకోమన్నాడు మోషేని. మరి సాక్ష్యపు గుడారంలో దా వాటిని పెట్టాడు. ఆ ఒక్కొక్క కర్ర మీద ఒక్కొక్క పేరు రాశారు. ఆ పేరు ఎవరిదంటే లేవి గోత్రికుడైన అహరోను కర్ర పేరు కర్ర కూడా ఉన్నది. దాని లోపల పెట్టి తర్వాత చూసినప్పుడు చిగుర్చింది. చిగురు, పువ్వులు, బాదం కాయలు పూసిందండి. బాదం కాయలు పండ్లు ఇచ్చింది. ఆ విధంగా దేవుని ఏర్పాట్లు అహరోను కర్ర చిగుర్చింది, అనే అనేక మందిని నడిపించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత విషయాల్లో దేవునిలో ఉంటూ, దేవునిలో సాగుతూ మనం కూడా చిగురుస్తూ మరి పచ్చగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు తన మాటను దీవించునుగాక. ఆమేన్.
దూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. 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 ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా.